Hi friends, welcome to Amaravati Muchatlu. Please మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Welcome to Amaravati Muchatlu. మనం వచ్చేసి ఇప్పుడు ఈ palavagu సంబంధించినటువంటి ఈ పనులు అయితే జరుగుతున్నాయి. ఇది వచ్చేసి హైకోర్టు వెళ్ళే రోడ్డు అనమాట. హైకోర్టు బ్యాక్ సైడ్ అయితే వచ్చింది ఈ రోడ్డు. ఇప్పుడు ఇక్కడ పనులు అయితే జరుగుతున్నాయి, ఒకసారి అయితే వెళ్ళి చూద్దాం. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇదిగోండి palavagu సంబంధించినటువంటి ఈ పనులు అయితే చేస్తున్నారు. ఈ బ్రిడ్జ్ అయితే చూశారు కదా, ఇది చాలా పెద్ద బ్రిడ్జ్ అండి. ఇది గతంలో ఆగిపోయినటువంటి పనుల్లో ఈ పెద్ద బ్రిడ్జి చూశారు కదా ఎలా ఉందో. మీకు అటు వెళ్ళి చూపిస్తా. ఇది దగ్గర దగ్గర ఒక పదిహేను రోజుల నుంచి పనులు అయితే బాగా చేస్తున్నారు. మీకు కొంచెం అటు వెళ్ళి చూపిస్తా పైకి వెళ్ళి. ఆ కొండవీటి వాగుకి సంబంధించినటువంటి పనులు అయితే చూసాం కదా, అటు నుంచి దీనికి కనెక్ట్ అయ్యే ఈ palavagu అనమాట. అక్కడ ఎలా అయితే స్పీడ్గా అయితే చేస్తున్నారో ఇక్కడ కూడా అలానే చేస్తున్నారండి పనులు. ఇవన్నీ మీరు చూడొచ్చు ఒకసారి. ఒక పదిహేను రోజులుగా అయితే పనులు చేస్తున్నారు. చూడండి ఆ బ్రిడ్జ్ కింద అక్కడ వాటర్ ఉన్నాయి కూడా డివాటరింగ్ అయితే పనులు జరుగుతున్నాయి. మొత్తం ఇది చూడండి అన్ని క్రేన్లు ఇవన్నీ ఇటు పక్క ఒక పది పదిహేను దాకా అయితే ఉన్నాయి. పనులు చాలా స్పీడ్గా అయితే చేస్తున్నారండి. అక్కడ ఆఫీసర్స్ ఉన్నారు, వీలైతే చూపిస్తాను దగ్గరికి వెళ్ళి. మొత్తం తోమారండి ఇదంతా. చూడండి ఈ బ్రిడ్జి కింద నుంచి అయితే వచ్చిద్ది ఈ వాగు. అటు పక్క డివాటరింగ్ అయితే జరుగుతుంది, అటు నుంచి ఇటువైపు చేస్తున్నారు అన్నమాట. ఇక చూడండి ఎంత వరకు అయితే చేశారో ఇది. ఇది మొత్తం అయితే శుభ్రం చేశారు. ఈ మధ్యలో వాటిని అటువైపు కాలువలోకి మళ్ళిస్తున్నారు.
ఇదండి ఇక్కడ ఈ palavagu సంబంధించినటువంటి పనులు అయితే ఇంత స్పీడ్గా అయితే జరుగుతున్నాయి. అది అడిగారు అన్న- ఆ, అడిగారు ఎందుకు తీస్తున్నారు ఏంటని చెప్పి అడిగితే ఇట్లా యూట్యూబ్ ఛానల్ అండి అని చెప్పి అంటే సరే అయితే జాగ్రత్త, వర్క్ జరిగే చోట మిషన్స్ వైపు అయితే ఉండ ఉండకండి, ఏమన్నా మళ్ళీ అన్న ప్రాబ్లం అయిద్ది అందుకని చెప్పి చెప్పారు. ఓకే అండి అయితే అని చెప్పని మనం వచ్చేసాం అనమాట. ఇదండి ఈ వీడియో. మరొక amaravati వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే Amaravatimuchhatluni సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ అయితే చేయండి.